మిత్రులారా, ఈరోజు నవరాత్రుల్లో ఆరవ రోజు, ఎనిమిది పది రెండు వేల ఇరవై నాలుగు మంగళవారము. విజయవాడ కనకదుర్గమ్మకు మహాలక్ష్మీదేవి అలంకరణ. ఈరోజు మహాలక్ష్మీదేవి పాట, మహాలక్ష్మీదేవి జన్మ వృత్తాంతం తెలుసుకుందాము. మహాలక్ష్మీదేవి పాట. ఏడేడు భువనాల కులుకులలరు మాసిరివే, ఏడేడు భువనాల కులుకులలరు మాసిరివే, కలకాలము మమ్ము కరుణించరావే, మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే, మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే. ఏడేడు భువనాల కులుకులలరు మాసిరివే, కలకాలము మమ్ము కరుణించరావే, మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే, మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే. కమల సంజాత నీవు కమలవు నీవైతేను, కమలనాభదేవివైన అమలవు నీవు. కమల సంజాత నీవు కమలవు నీవైతేను, కమలనాభదేవివైన అమలవు నీవు. ఆమని విమలపురము కమల నయనవు నీవు, ఆమని విమలపురము కమల నయనవు నీవు. కమలాల కొలువైన మాలక్ష్మి నీవు, కమలాల కొలువైన మాలక్ష్మి నీవు. మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే, మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే. సాగర సాందీపి నీవు శివానందలహరి నీవు, సాగర సాందీపి నీవు శివానందలహరి నీవు. అంబుజమందు వెలసి సింధుజ నీవు, శశికాంతు తోడబుట్టి అవనిలోన మెట్టి నీవు, శశికాంతు తోడబుట్టి అవనిలోన మెట్టి నీవు. నట్టింటిలోన వెలసి నాట్యాలు చేయవమ్మా, నట్టింటిలోన వెలసి నాట్యాలు చేయవమ్మ. మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే, మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే. శృంగార రూపిణివి సౌందర్యలహరి నీవు, సిరిరాజవాహినివి మదనుని జనని. శృంగార రూపిణివి సౌందర్యలహరి నీవు, సిరిరాజవాహినివి మదనుని జనని, మమ్మేలు మహి వెలిసిన శ్రీ మహాలక్ష్మి నీవు, మమ్మేల మహి వెలసిన శ్రీ మహాలక్ష్మి నీవు, మమ్మాదరించవే మహాలక్ష్మి రావే, మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే, మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే. ఏడేడు భువనాల కులుకులలరు మా సిరివే, కలకాలము మమ్ము కరుణించరావే, మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే, మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే, మమ్మేలుకోవే. మిత్రులారా, మహాలక్ష్మీదేవి జన్మ వృత్తాంతం తెలుసుకుందాము. ఒకరోజు దుర్వాస మహర్షి వచ్చి ఇంద్రునికి ఒక పవిత్రమైన హారాన్ని ఇస్తాడు. ఇంద్రుడు అహంతో ఆ హారాన్ని తన వద్ద ఉన్న ఐరావతానికి ఇస్తాడు. ఐరావతము అంటే ఇంద్రుని వాహనము ఏనుగు. ఆ ఏనుగు ఆ హారాన్ని కింద వేసి తొక్కుతుంది. అది చూసిన దుర్వాసునికి కోపం వచ్చి ఇంద్రుణ్ణి శపిస్తాడు. ఏ భోగభాగ్యాలను చూసి గర్వంతో మిడిసిపడుతున్నావో అవి పోవుగాక అని ఇంద్రుడిని శపిస్తాడు. అప్పుడు ఇంద్రునికి కమ్ముకున్న అజ్ఞాన పొరలు తొలగగా దుర్వాసమునిని క్షమించమని వేడుకొన్నాడు. అది విన్న దుర్వాసుడు శాపాన్ని అనుభవించక తప్పదని, విష్ణుమూర్తి కృపతో పూర్వ వైభవాన్ని పొందవచ్చని చెప్పాడు. అనంతరం ఇంద్రునిపై దుర్వాస శాపము పని చేయడం ప్రారంభించింది. ఇంద్రుని రాజ్యంలో క్రమక్రమంగా కష్టాలు మొదలవుతాయి. సుఖశాంతులు కరువై అందరూ అష్ట కష్టాలు పడడం కనిపిస్తుంది. అదే సమయంలో బలిచక్రవర్తి నాయకత్వంలో రాక్షసులు అందరూ ఇంద్రునిపై దండెత్తుతారు. ఇంద్రుని స్వర్గం నుండి తరిమేస్తారు. ఇంద్రుడు అజ్ఞాతంలో ఉండి తన గురువు బృహస్పతిని సలహా అడుగుతాడు. తగిన పరిష్కారము బ్రహ్మదేవుడు సూచిస్తాడని బృహస్పతి చెప్పడంతో ఇంద్రుడు తన పరివారంతో కలిసి బ్రహ్మను ప్రార్థిస్తాడు. పరిష్కారం విష్ణుమూర్తి చెబుతాడని బ్రహ్మ పలుకుతాడు. అందరూ విష్ణు దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకొని వేడుకొంటారు. దేవేంద్రుని మొర ఆలకించిన విష్ణువు సముద్రంలో క్షీరసాగర మదనం చేయాల్సిందిగా సూచిస్తాడు. క్షీరసాగర మదనంలో వచ్చే అమృతం ఎవరు సేవిస్తే వాళ్లకు విజయం లభిస్తుందని, అమరులవుతారని విష్ణుమూర్తి చెప్పి పంపిస్తాడు.
దేవుళ్ళు రాక్షసులు చెరో ఒకవైపు ఉండి క్షీరసాగర మదనం చేస్తారు. సముద్ర గర్భం నుండి హాలాహలము, కామధేనువు, తెల్లని అశ్వము, ఐరావతం, కల్పవృక్షం, అమృతంతో పాటు సముద్ర తరంగాల మధ్యలో నుండి ఒక తామర పువ్వుపై కూర్చున్న మహాలక్ష్మీదేవి ప్రత్యక్షమవుతుంది. ఆమె ఇంద్రుని వైపు ఉన్న దేవుళ్ళని సమర్థిస్తూ విష్ణువు దగ్గరికి వెళ్తుంది. మహాలక్ష్మి జననంతో ముల్లోకాలకు సుఖ సంతోషాలు తిరిగి వచ్చాయి. దేవతలు అమృతాన్ని సేవించి అమరులైనారు. ఇంద్రలోకంలో సిరి సంపదలు తిరిగి వచ్చాయి. అప్పటి నుండి లక్ష్మీదేవిని సంపదలు, శ్రేయస్సు, వైభవానికి ప్రతీకగా భావిస్తారు. ఇలా మహాలక్ష్మీదేవి జన్మ తీసుకుంది మిత్రులారా. మహాలక్ష్మీదేవికి శతకోటి వందనాలు. Thank you friends.